Hi, hello, welcome to idtv. ఈరోజు మరికొత్త చిట్కాతో మీ ముందుకు వచ్చేసాము. జామ పండు అందరికి తెలిసిన పండే, కానీ దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలుసా? జామ పండు వల్ల జీర్ణక్రియ వ్యవస్థ మెరుగుపడుతుందని మీకు తెలుసా? సాధారణంగా పండ్లలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. పండ్లు తింటే ఎన్నో ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా జామలో పొటాషియం, కార్బోహైడ్రేట్లు, డైటరీ ఫైబర్, ప్రోటీన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇందులో vitamin C, vitamin B6, calcium, iron, magnesium వంటి పోషకాలు కూడా ఉన్నాయి. 100 గ్రాముల జామ పండులో దాదాపు 300 మిల్లీగ్రాముల ఆస్కార్బిక్ యాసిడ్ అంటే విటమిన్ సి ఉండడం గమనార్హం. అంతేకాదు, జామలో ఫైటో న్యూట్రియంట్లు పుష్కలంగా ఉంటాయి. జామ పండు అనేక రకాలుగా ఆరోగ్య సమస్యలు దూరం చేయడంలో చాలా ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా పొట్ట సంబంధిత సమస్యలను దూరం చేయడంలో జామ ముఖ్య పాత్ర పోషిస్తుంది. జామ పండులో ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల జీర్ణక్రియ వ్యవస్థ, కడుపు సమస్యలకు జామ తినడం వల్ల ఆ సమస్యలు దూరం అవుతాయి. జామకాయను గింజలతో కలిపి తింటే కొందరు కడుపు నొప్పి రావచ్చు. సో అలాంటి వారు ఖచ్చితంగా దాన్ని గింజలను తినకుండా జామకాయను తీసుకోవాలి. అలాగే చాలా మంది మలబద్ధకంతో బాధపడుతుంటారు. మలబద్ధకం ఉన్న వాళ్ళు జామను తినడం వల్ల ఆ సమస్య దూరం అవుతుంది. ఎందుకంటే జామలో ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల దీన్ని తీసుకోవడంలో జీర్ణక్రియ వ్యవస్థ మెరుగుపడి మలబద్ధకం నుంచి దూరం చేస్తుంది. సో ప్రతి డాక్టర్, ఆరోగ్య నిపుణులు కూడా దీన్ని సిఫారసు చేస్తుంటారు మలబద్ధక సమస్యలతో బాధపడే వాళ్ళు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.